Because Modi speaks Sabka Saath, Sabka Vikas. But Modi is not for all. Modi सबका साथ नहीं है. You must understand. Modi मजदूर लोग का साथ नहीं है, किसान का साथ नहीं है, नौजवान का साथ नहीं है, गरीब लोग का साथ नहीं है. मोदी अडानी का साथ है, अंबानी का साथ है, पूंजीवादी लोग का साथ है Modi. This is what people should understand. That is why we have economic inequality.
నేర్చుకున్నది మాత్రమే చెప్తా. నూరేళ్ల నీ పుట్టుక ఎడతెగని ఎర్ర జెండా ఉద్యమం, నూరేళ్ల నీ పుట్టుక ఎడతెగని ఎర్ర జెండా ఉద్యమం, వెయ్యేళ్ళు దాటిపోయినా నూనుగు మీసాల నవయౌవనం. నిజంగా కూడా ప్రకృతిలో ప్రతిదానికి వయసు పెరుగుతుంది, ముసలిగా అయిపోతుంది. కానీ ఎర్ర జెండా అనేటువంటి విషయానికి వచ్చినప్పుడు వెయ్యేళ్ళు దాటిపోయినా నూనుగు మీసాల నవయౌవనం, మానవ మనుగడ ఉన్నంత కాలం నరనరం నిండుంటది నీ రూపం, మానవ మనుగడ ఉన్నంత కాలం నరనరం నిండుంటది నీ రూపం, నీ రూపం పేరే రక్తం, నీ రూపం పేరే రక్తం, నీ జీవనమే వీరత్వం. ఇంత మంచి.
ప్రపంచంలో అనేక దేశాలలో లాగే భారత్లో కూడా పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున సిపిఐ ఆవిర్భవించింది. బ్రిటిష్ సామ్రాజ్యవాదం పెట్టిన అనేక కుట్ర కేసుల్లో పార్టీ నాయకులు సుదీర్ఘ జైలు శిక్షలు అనుభవించారు. ప్రజా సంఘాలు ఏర్పాటు చేసి శ్రామికులు, రైతులు, మేధావులు, కళాకారులు, విద్యార్థుల సమస్యల మీద పోరాటాలు నడిపింది. అనేక హక్కులు సాధించింది, విజయాలు సాధించింది. నేను వాటి వివరాల్లోకి వెళ్ళడం లేదు. హైదరాబాదు సంస్థానంలో సాయుధ పోరాటాన్ని సిపిఐ పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్లో ప్రారంభించింది. అది సోషలిస్టు విప్లవం కోసం ఇచ్చిన పిలుపు కాదు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నిజాం హైదరాబాదు సంస్థానాన్ని స్వతంత్ర రాజ్యంగా ప్రకటిస్తే దానిని భారత యూనియన్లో విలీనం చేసి వెట్టి చాకిరీ రద్దు చేయాలని, భూస్వామ్య వ్యవస్థ రద్దు కావాలని పోరాటం జరిపింది. సాయుధ పోరాటంలో లక్షలాది మంది పాల్గొన్నారు. నాలుగు వేల ఐదు వందల మంది మరణించారు. ప్రధానంగా సాయుధ పోరాట ఫలితంగా యూనియన్ సైన్యాలు హైదరాబాదుపై పోలీస్ యాక్షన్ పేరుతో స్వాధీనం చేసుకున్నాయి. నిజాం భారత యూనియన్తో విలీనమవుతున్నట్లు ప్రకటించాడు. తిరువాన్కూర్ కొచ్చిన్ సంస్థానంలో సిపిఐ పో సాయుధ పోరాటం నడిపింది. సంస్థానాలు రద్దయింది, భారత యూనియన్లో విలీనమైంది. తెలంగాణ సాయుధ పోరాటాన్ని, ఇది ప్రధానమైనటువంటి పాయింట్, తెలంగాణ సాయుధ పోరాటాన్ని తెలంగాణ రైతాంగ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అని అనటం సరి అయింది కాదు, దానిని పరిమితం చేయడం అవుతుంది. ఈ పోరాటంలో రైతులు, వ్యవసాయ కార్మికులు, చేనేత కల్లుగీత కార్మికులు, రజకులు, పంచవృత్తుల వారు, దళితులు, మహిళలు, వైశ్య బ్రాహ్మణులతో సహా అందరూ పాల్గొన్నారు. సబ్బండ వర్గాలని మనం చెప్పుకునే సహస్ర వృత్తుల సమస్త జీవులు పాల్గొన్న పోరాటం ఇది. రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దుం ఆరుట్లతో పాటు ధర్మభిక్షం, చాకలి ఐలమ్మ, నల్లె నరసింహులు, కొమరయ్య తదితరులు నాయకత్వం వహించారు. అందువలన తెలంగాణ సాయుధ పోరాటం అనడం సరైంది. ఈ పోరాటం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది తర్వాత కొనసాగించడం సరైంది కాదు. పోరాట లక్ష్యం నెరవేరింది. దాని విజయాలని అతిగా భావించుకొని ఇతర ప్రాంతాలకు విస్తృతం చేయటం సరైంది కాదు. సాయుధ పోరాటం ద్వారా భూకేంద్రీకరణ బదలైంది. పేద ప్రజల న్యాయమైన భూమి దక్కలేదు. కౌలు రైతుల న్యాయ పోరా న్యాయం జరిగింది. యూనియన్ సైన్యాలు.
రజాకార్లకు నామమాత్రపు శిక్షలు వేసి కమ్యూనిస్టులపై వేట సాగించడంతో పోరాటం తక్షణం విరమించలేని పరిస్థితి ఏర్పడింది. పార్లమెంటరీ ప్రజాస్వామ్యం ద్వారా అధికారంలోకి రావడానికి ప్రయత్నించడంతో పాటు చట్టబద్ధ పద్ధతుల్లో ప్రజా ఉద్యమాలు నడపడం, ప్రజల గొంతుక వినిపించడం అంతే ప్రధానమైనవి. పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఉన్న పరిమితుల్లో సిపిఐ అనేక విజయాలను సాధించింది. ప్రపంచంలో మొదటిసారి బ్యాలెట్ ద్వారా కేరళలో అధికారంకి వచ్చింది. ఆ తర్వాత పార్టీ చీలి నష్టపోయింది. అయినా కమ్యూనిస్టులు బెంగాల్, త్రిపుర రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చారు. నూట నలభై కోట్ల ప్రజలున్న దేశంలో యునైటెడ్ ఫ్రంట్ ద్వారా అధికారంలో భాగస్వామ్యం వహించి హోం, వ్యవసాయ శాఖల మంత్రిత్వ బాధ్యతలు తీసుకుంది. రాజభరణాలు రద్దు చేయడం, బ్యాంకులు, బొగ్గు గనుల జాతీయకరణలో ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు ప్రధాన పాత్ర నిర్వహించాయి. ఫాసిస్టు తరహా పాలనను ఎండగొట్టేందుకు ఎండగట్టేందుకు సెక్యులర్ ప్రజాతంత్ర వామపక్షాల ఐక్యత కోసం పోరాటం నడిపింది. ఇవి కొన్ని మాత్రమే. ఈనాడు దేశ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే చేస్తూ శ్రామిక వర్గ అభివృద్ధి నిరోధక చట్టాలు చేస్తున్న ఆర్ఎస్ఎస్ కార్పొరేట్ చేతుల్లో ఉన్న కీలుబొమ్మ ప్రభుత్వం నుండి ప్రజలు రక్షించుకోవడానికి, రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి కలిసి వచ్చే అన్ని శక్తులతో కలిసి పోరాటాలు చేయడానికి పునరంకితమవుతాం. రావి నారాయణ రెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, ధర్మభిక్షం, బిఎన్ రెడ్డి లాంటి విప్లవ యోధులు ప్రాతినిధ్యం వహించిన నల్లగొండ నుండి నన్ను పార్లమెంటుకు పంపి గౌరవించారు. ఈ గౌరవం అసాధారణమైనది. ప్రధాన కార్యదర్శి బాధ్యతలు ఇచ్చారు. అందుకు విప్లవాభినందనలు. పోరుగడ్డ నల్లగొండ ప్రజానికానికి లాల్ సలాం. కమ్యూనిస్టు సిద్ధాంతం అజరామరం. అమరవీరులకు లాల్ సలాం. సుదీర్ఘ పోరాటాలు నడిపి జైళ్ళ పాలైన కామ్రేడ్కు లాల్ సలాం. ప్రతి పార్టీ సభ్యుడికి లాల్ సలాం.